బాబు. ఏ ఊరు మీది?
మక్కం పడుతుండ.
ఒక్కం పడుతుండ. ఎన్ని ఎకరాలు వేసారు మిర్చి?
అంటే మొత్తం మూడు ఎకరాలు వేసిన, మూడు ఎకరాలు వేసిన.
మూ- మూడు ఎకరాలు వేసినావు.
మూడు ఎకరాలు.
మూడు ఎకరాల్లో ఈ వెరైటీ ఇది ఎంత వేసినావు?
ఇది ఆ, ఏ రేటు ఇది?
ఇది ఎంత ఎన్ని ఎకరాలు వేసినావు?
ఇదంటే ఇక నువ్వు మీరు చెప్పినప్పుడు మన ఇంతకుముందు అంత అవగాహన లేదు.
ఆ.
అంటే ఆ, మా మా భాషలో బియా ఇది దిశపో అని.
తమారా తస్కర్ కర్
ఆ, అయితే తవ బియా ఈ ఒక ఎనిమిది ప్యాకెట్లు దినోజు.
మధ్యనో యా కూస పస పర్వా చేయక యాన్ సక కై ఆ?
అయితే తిరుగు ఎదుగుదల అయినా కాయ అయినా బార్ అయినా సైజు ఏటైతే వచ్చినాము.
దేక్ దేక్ ఏటైతే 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 లాగిస కాయ బారు స కలర్ స నల్లి సదా తట్లిది స
ఆ కలర్ఫుల్. అవును.
పస తోటి రైతుని కాయకేచి
अब तोड़ रेट है कहीं साहब आपने देखा तो अब आपने पूछा हो से झाड़ कौन सा मारो जी, कौन सीड छे क्या कहना के सकते पक्का से।
కేరే తోన్ తోన్ పోయే ఓకే ఓకే ఇదే గింజ శాతం సదా ఎక్కువ రాచ.
ఓకే ఓకే అస్ अब देखा तो అర్థమైంది చూడు.
అది ఈ కాయ ఏంటంటే చివరి దాకా కాస్తానే ఉంటది.
ఉమ్. అవునవును అవునవును
లాస్ట్ చివరి కాయ కూడా పొడిగే ఉంటది. ఆ ప్లస్ కాయ సైజు పెద్దగా ఉంటది.
అవును
ప్రతి కాయలోనూ ఎనభై నుంచి ఎనభై ఐదు గింజలు ఉంటాయి.
అవునవును అవునవును.
దానివల్ల ఏంటంటే బరువు పెరుగుతది. బరువు పెరిగితే దిగుబడి పెరుగుతది. అది
పెట్టిన కాడ నుంచి అసలు ఇప్పుడు పక్కా సీడ్ చచ్చింది సగం సగం, కానీ ఇది అయితే చావలేదు.
ఆ దీనికి విల్ట్ ప్రాబ్లం కూడా చాలా తక్కువ.
ఉమ్. ఆ ఇందులో మళ్ళా అందులో గుబ్బ వచ్చింది కానీ ఇందులో తక్కువ గుబ్బ.
అది ఆ
అంటే ఎదుగుదల బెస్ట్, కాయ సైజు బెస్ట్, కలరు బెస్ట్, అన్నిటికీ కొద్దిగా పర్వాలేదు ఈ మా నా భూమికి అయితే.
ఉమ్.
ఇక మిగతా వాడిది ఎట్లా ఉందో తెలియదు.
ఓకే. ఈ సీడ్ వేసిన వాళ్ళందరిది బాగానే ఉంది అది.
ఇదైతే ఆ ఇదైతే బెస్ట్, తిరుగులేదు.
ఉమ్, ఓకే అదే
వేసుకుంటే మాత్రం కొమ్మ పక్క సైడ్లు కొమ్మలైనా పైన అయినా కింద అయినా మంచిగా ఎదుగుదల మంచిగా ఉంది.
ఓకే ఓకే మంచిది.